ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఒక విషయాన్ని ఆలోచన చేద్దాము. దేవుడు మనల్ని అందరిని కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. ఎలా దేవుడు ప్రేమిస్తున్నాడు అనే విషయాన్ని మనం తెలుసుకోగలుగుతామంటే, మనం ఇంకా పాపులమై ఉండగా దేవుడు తన ప్రాణాన్ని ఇచ్చాడు, శిలువ మరణాన్ని మరణించాడు. మనందరం కూడా పాపముల నుంచి విడిపింపబడాలని, అనేకమైనటువంటి దుష్టత్వముల నుంచి విడిపింపబడాలని, చెడ్డ వ్యసనముల నుంచి విడిపింపబడాలని, లోకానుసారమైనటువంటి పద్ధతుల నుంచి విడిపించబడాలని, మారు మనసు పొందాలని ఆయన మన ఎడల తన ప్రేమను చూపిస్తూ ఉన్నాడు. తాను ఏ రీతిగా అయితే పరలోకములో ఉంటాడో, నా పిల్లలైనటువంటి వారు కూడా పరలోకమందు ఉండాలని దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష అయి ఉన్నది. కనుక ఈ లోకములో ఉంటున్న మనము ఇంతవరకు చేసినటువంటి తప్పిదములు, పొరపాట్లు ఏవైతే ఉన్నాయో ఒప్పుకొని వదిలిపెట్టి మనం మారు మనసు పొందితే, ఆ శిలువ రక్తంలో కడగబడితే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అంగీకరించగలిగితే మనకి ఆ దేవుని యందు నిత్య రాజ్యములో ఆయన సింహాసనములో ఆయనతో పాటు ఉండగలుగుతాము. ఆమేన్.